అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏదన్నా ఈవినింగ్ స్పెషల్, మనకైతే నథింగ్ స్పెషల్, వీడియోలు పెట్టడమే స్పెషల్. బట్ పోతే స్క్రీన్ మీద చూడవచ్చు, ఈరోజు ఒకటి కాదు రెండు వీడియోలు. ఇక డైలీ రెండు వీడియోలు పెడతాం, ఒక వీడియోలో ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు. బట్ పోతే ఫస్ట్ కార్ చూడవచ్చు, HUNDAI Verna V T V T C R D I top model two thousand seven. But పోతే సెకండ్ కార్ చూడవచ్చు, Maruti Alto eight hundred model two thousand fourteen. One by one రెండు కార్ల అప్డేట్ ఎండ్ వరకు చూడండి, క్లియర్గా డీటెయిల్స్ మొత్తం చెప్తా. బట్ పోతే ఫస్ట్ కార్ చూడవచ్చు, HUNDAI Verna C R D I V T V T model two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వికారాబాద్ డిస్టిక్ పరిగి నుండి పెట్టారు. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote, A C chilled ఉంది. Company paint, non accident, one lakh thirty thousand kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ అంటున్నారు. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, డీజిల్ వేరియంట్, మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? HUNDAI Verna C R D I V T V T diesel variant, second owner car అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ అన్నారు, వన్ ట్వంటీ ఫైవ్ అన్నారు. Final to final one lakh eighty five thousand, sorry one lakh eight thousand five hundred, ఒక లక్ష ఎనిమిది వేల ఐదు వందలు ఫైనల్ ప్రైస్ అని చెప్తున్నారు. మన వికారాబాద్ డిస్టిక్ పరిగిలో అయితే కారు ఉంది. HUNDAI Verna C R D I V T V T diesel variant, second owner car. But పోతే company paint, non accident, eighty percent tyres ఉన్నాయి, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, కార్ ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. ఒక లక్ష ఎనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ లేదు, ఒక లక్ష ఎనిమిది వేల ఐదు వందలు ఫైనల్ అంటున్నారు. బట్ పోతే two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఒక లక్ష ఎనిమిది వేల ఐదు వందలు. ఓకేనా? ఇది serial number one. Serial number two చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ నుండి Maruti Alto eight hundred model two thousand fourteen two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, but good suspension, new suspension, front రెండు షాక్ అబ్జర్లు మొత్తం చేపించినారు. General servicing total okay. Seventy thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. బట్ పోతే ట్వంటీ ఫైవ్ ప్లస్ మైలేజ్ వస్తుంది. లొకేషన్ వచ్చేసి కరీంనగర్లో అయితే కారు ఉందన్న. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని యాక్చువల్లీ వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ అన్నారు, వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh seventy five thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష డెబ్బై ఐదు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఆల్టో ఎయిట్ హండ్రెడ్, ఓకేనా? Company paint, non accident, but పోతే new suspension, new shock absorbers. Car అయితే everything good condition, hundred percent non accident car అంటున్నారు. లొకేషన్ వచ్చేసి కరీంనగర్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. బట్ పోతే సీరియల్ నెంబర్ టూ ఇది, ఓకేనా? కార్లు అయితే ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ అయితే లేదు, వీడియో ప్లేయింగే. మన కారు కూడా ఏమైనా ఉంటే WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం, ఓకేనా? మీకోసం రోజుకు నాలుగు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఓకే, ఉంటా. Right, best of luck. ఏమన్నా గుడ్ ఈవినింగ్. రైట్ అన్న.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకు రెండు వీడియోలు, ఒక వీడియోలో నాలుగు వీడియోలు అంటే రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు అప్లోడ్ చేస్తా. ఓకే, ఉంటా. Right, best.